Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కలకండతో కొబ్బరి సున్ని ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు కొబ్బరి కూరు, కలకండ. ముందుగా ఒక మూకుడిని పెట్టుకొని కొబ్బరి కూరు తడిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వేగిన కొబ్బరి కూరని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే మూకుట్లో కలకండను పాకం పట్టుకోవాలి. తీగ పాకం వచ్చిన తర్వాత వేగిన కొబ్బరి కూరని అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా పాకం వచ్చే వరకు బాగా తిప్పుకోవాలి. అంతే, కొబ్బరి సున్ని తయారైపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి.